మనం బాత్రూంలో ఫైవ్ హండ్రెడ్ లీటర్ ట్యాంక్ని బాత్రూంలోనే ఫిట్ చేయడం జరిగింది. ఇది ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ అండి. ఇది స్క్వేర్ టైపు ట్యాంక్ ఇది. అయితే మనం ఇక్కడ నుంచే అప్లోడ్ పైన టాప్లో ఇక్కడ మనం టాప్లో మూతకి ఇచ్చేయడం జరిగిందండి అప్లోడ్. ఇక్కడ మనకి డౌన్లోడ్ వచ్చేసరికి ఇది డౌన్లోడ్ అండి. మనకి ఇలాగ మనకి డౌన్లోడ్ ఇలా దిగుతుందండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చూడండి డౌన్లోడ్, ఇలా డౌన్లోడ్ మనకి ఇదండి డౌన్లోడ్. ఈ డౌన్లోడ్ పైప్ అనేది కింద ఉండడం జరిగింది. కింద ఈ పైపు డౌన్లోడ్ అండి. పైది వచ్చేసరికి ఈ పంపు మనకి ఏదైతే ఈ పంపు ఉందో ఇది అప్లోడ్ అండి. ఇది అంటే అప్లోడ్లోంచి అంటే మంచి వాటర్ అనమాట. మున్సిపల్ వాటర్ అనేది ఇక్కడ కనెక్ట్ అయి ఉంది మనకి. అంటే వాటర్ వచ్చేటప్పుడు మనం ఈ పంపులో మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇది మనకేంటంటే డెలివరీ అండి, ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ అనమాట ఇది. ఇలాగ మనకి కింది పైప్ అనేది ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ అండి. ఇక్కడ హెల్త్ ఫోసెట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ టెంపరీగా మనం ఇక్కడ పంప్ అనేది బిగించడం జరిగింది. అలాగే చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి యాంగిల్ వాల్ వేయడం జరిగింది. అలాగే టెస్ట్ ట్యాంక్కి బిగించడం జరిగిందండి. ఇది టెస్ట్ ట్యాంక్కి బిగించడం జరిగింది. అలాగే కింద ఇక్కడ యాంగిల్ వాల్ తర్వాత ఈ కార్నర్ నుంచి మనకి ఇలా వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఒక పంపు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మనం బాత్రూంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ పంపుని చూసినట్టయితే ఇక్కడ మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే వాటర్ లైన్లో పైన వచ్చినటువంటి వాటరు మరి వాటర్ పైప్కి పై ఎక్కడం జరిగిందండి. ఇక్కడ స్టెప్ ఓవర్ బెండ్ని వాడటం జరిగిందండి. పైపు పైన రావడం కోసం స్టెప్ ఓవర్ బెండ్ అనేది వాడటం జరిగింది. చూడండి ఇక్కడ కూడా పైప్ పైన వచ్చింది కాబట్టి స్టెప్ ఓవర్ బెండ్ అనేది వాడటం జరిగింది. అంటే పైన పైప్ పైన మనం పైనుంచి వెళ్ళాలి అనుకున్నప్పుడు స్టెప్ ఓవర్ బెండ్ అనేది వాడటం జరిగిందండి. ఇందులో మనం స్టెప్ ఓవర్ బెండ్ని ఓపెన్గా ఎలా చేయాలి అనేది మనం ఇందులో చూస్తున్నాం. జనరల్గా ఏంటంటే అంతా కన్సీల్డ్లో వస్తుంది, కానీ ఇప్పుడు ఇది ఓపెన్గా ఎలా చేయాలనే దాని గురించి చూడటం జరిగిందండి. ఇలాగే మనం డైనింగ్లోకి వస్తే ఇది డైనింగ్ సెట్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఆ కార్నర్లో మనం చూసాం కదా, ఈ కార్నర్లో మనకి ఏంటంటే ఇదండి, కార్నర్లో కింద కింద పైపు మనకి ట్యాంక్ వాటర్ అనుకున్నాం, ఇది మున్సిపల్ వాటర్ అండి పైది. ఇది అలా కిచెన్లోకి వెళ్ళిపోతుంది, అలా కిచెన్లోకి వెళ్ళిపోతుందండి. కిచెన్లోకి వెళ్దాం, ముందు ఇక్కడ ఇందులో ఉన్నటువంటి చూద్దాం. ఇక్కడ చూడండి, కింది వైపు పైపు వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయడం జరిగిందంటే చూసారుగా, ఇక్కడ మనం దేనికోసం వాడుతున్నాం అంటే ఇది వాషింగ్ మిషన్ కోసం వాడటం జరుగుతుంది ఈ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసరికి మనం ఇక్కడ వాష్ బేసిన్ కోసం వాడటం జరిగిందండి ఈ విధంగా. అలాగే ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. ఇదిగోండి, కిచెన్లో ఈ కార్నర్ నుంచి ఇలా రావడం జరిగింది. పైది మనం మున్సిపల్ వాటర్ అనుకున్నాం కదా, ఇది మున్సిపల్ వాటర్ పంప్ అండి. అలాగే మనం కిందది ట్యాంక్ వాటర్ అనుకున్నాం కదా, ఇదిగోండి చూడండి, ఇది వాష్ బేసిన్లో రావడం జరిగింది. ఈ విధంగా మనం ఏంటంటే మున్సిపల్ వాటర్ని ఇక్కడికి కిచెన్లో కూడా తీసుకొని రావడం అనేది జరిగిందండి. మున్సిపల్ వాటర్ని ఈ విధంగా మనం ఏంటంటే మున్సిపల్ వాటర్ని కిచెన్లోను అలాగే బాత్రూంలోను రెండు చోట్ల ఉపయోగించుకుంటున్నాం. అలాగే రెండోది ఏంటంటే ట్యాంక్ వాటర్ని కిచెన్లో వరకు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మనం వాటర్ లైన్ అనేది చేయడం జరిగింది. ఇదిగోండి ఇలాగా. ఇందులో స్పెషల్గా ఏంటంటే మనం చెప్పుకోదగింది స్టెప్ ఓవర్ బెండ్ల గురించేనండి మనం చెప్పుకోవాల్సింది. స్టెప్ ఓవర్ బెండ్ని మనం ఈ విధంగా ఉపయోగిస్తాం.